వెహికల్ అండి.
పొగ మంచు అయితే ఫుల్గా అయితే వస్తుంది కొండపైన. ఓం నమో వెంకటేశాయ. తిరుమల తిరుపతిలో అయితే ఉంటాను, ఫాలో అయితే చేసుకోండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు తిరుమల వ్యూ అయితే చూడండి. ఈవినింగ్ టైం 6 అయితే అవుతుంది టైం. 6 గంటలకి ఈ మాదిరిగా ఉంది పొగ మంచుతో. ఇప్పుడు తిరుమల తిరుపతిలో మొత్తం భారీ వర్షాలు అయితే పడుతుంది. వర్షాలు రావడం కారణంతో ఇలా ఉంది తిరుమల. ఓం నమో వెంకటేశాయ. అదే అండి ఫ్రీ బస్.